Prashanth Varma Hanuman Movie తో ఒక్కసారిగా పాపులర్ అయ్యారు. tollywood లోనే కాదు, బాలీవుడ్ లో కూడా మంచి క్రేజ్ ఏర్పడింది. అందుకని tollywood హీరోలే కాదు, బాలీవుడ్ హీరోలు కూడా ప్రశాంత్ వర్మతో Cinema చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ మధ్య బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ తో బ్రహ్మ రాక్షస్ అనే Cinema చేయబోతున్నట్టుగా వార్తలొచ్చాయి. అయితే ప్రశాంత్ వర్మకు రణ్వీర్ సింగ్ కు మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ రావడంతో ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞతో Cinema చేయనున్నట్టుగా వార్తలొచ్చాయి. మోక్షజ్ఞ తొలి సినిమాకు దర్శకుడిగా ప్రశాంత్ వర్మ అయితే బాగుంటుందని బాలయ్య భావించారు. అందుకని ఈ ప్రాజెక్టును అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ పాటికి ఈ Cinema సెట్స్ పైకి వెళ్ళాలి, కానీ కొన్ని కారణాల వలన వాయిదా పడింది. త్వరలో ఈ క్రేజీ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వస్తుందని టాక్ వినిపిస్తోంది. అన్ని అనుకున్నట్టు జరిగితే ఫిబ్రవరి నుంచే షూటింగ్ స్టార్ట్ చేస్తారని ఇటీవల ఓ వార్త బయటకు వచ్చింది. దీంతో నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడు బాలయ్య నటవారసుడు Cinema సెట్స్ పైకి వస్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాతో పాటు హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ కూడా చేసే పనిలో ఉన్నాడు ప్రశాంత్ వర్మ. ఇదిలా ఉంటే ఇప్పుడు రానాతో ప్రశాంత్ వర్మ బ్రహ్మరాక్షస్ Movie ప్లాన్ చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. రానా ఈ మధ్య సరైన Cinema చేయలేదు. తేజాతో Cinema ప్రకటించాడు, కానీ ముందుకు వెళ్లలేదు. గుణశేఖర్ తో రానా Movie చేయాలి అనుకున్నాడు, కానీ అది కూడా సెట్ కాలేదు. నిర్మాతగా మాత్రం రానా సినిమాలు నిర్మిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ప్రశాంత్ వర్మతో రానా Cinema అనేది ఆసక్తిగా మారింది. బ్రహ్మరాక్షస కథకి రానా సెట్ అవుతాడని కాంటాక్ట్ చేశాడట ప్రశాంత్ వర్మ. రానా కూడా ఇంట్రెస్ట్ చూపించాడని టాక్. మరి ప్రశాంత్ వర్మ ముందుగా మోక్షజ్ఞతో Cinema చేస్తాడో రానాతో Cinema చేస్తాడో చూడాలి.